మల్లు స్వరాజ్యం గారు అని పేరు వినపడితేనే రక్తం ఉడుకులెత్తే విధంగా ఒక మాటలను తోటాలుగా మాట్లాడే గొప్ప వీర వనిత, వారికి లాల్ సలాం. ఇంకా అనేక మంది యోధులు, వారందరికీ లాల్ సలాం. నిన్న నా స్నేహితుడు, నా సమకాలికులు, మా మిత్రులు, అత్యంత మిత్రులు, మా కామ్రేడ్ ఐలే గారు నిన్న మరణించారు. వారికి నా లాల్ సలాం. మీ అందరికీ నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నాగయ్య గారు, జ్యోతి గారు, అబ్బాస్ గారు, జాన్ వెస్లీ గారు, అలాగే వేదిక పైన ఉన్నటువంటి ప్రీతమ నాయకులు ప్రకాష్ కారత్ గారు, విజయ రాఘవన్ గారు, బివి రాఘవన్ గారు, అలాగే పోరాటానికి, ఉద్యమానికి, ఉపన్యాసానికి రూపకల్పన చేస్తూ ఒక ఉత్సాహాన్ని నింపేటువంటి మా మిత్రులు, మా సొంత నేస్తం, అంటే మిగిలిన వాళ్ళు కాదని కాదు, మా వీరభద్రం గారు, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలు, హాజరైన డెలిగేట్ సోదరులారా, అందరికీ హృదయపూర్వకంగా నా రెడ్ శాల్యూట్ తెలియజేస్తున్నాను. ఈరోజు అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మన కమ్యూనిస్టు ఉద్యమం ఉంది. క్లిష్టమైన, కష్టమైన, ఇబ్బందిదాయకమైన, ఇబ్బంది కంటే ఇంకా పెద్ద కల్లోల భరితమైనటువంటి పరిస్థితుల్లో మన కమ్యూనిస్టు ఉద్యమం ఉంది. కానీ వందేళ్ళ సజీవంగా ఉన్నటువంటి ఉద్యమం కమ్యూనిస్టు ఉద్యమం. లెక్కలు కొద్దిగా తేడా ఉంటాయి, కానీ పుట్టిన కమ్యూనిస్టు ఉద్యమం 100, 105, 110 ఏళ్ల సజీవంగా ఉన్నటువంటి ఏకైక సిద్ధాంతం, ఏకైక విధం, ఏకైక ఇజం అది కమ్యూనిజం, అది నిజం అని నేను మీ అందరికీ మనం చేస్తా ఉన్నాను. మనందరికీ తెలుసు, అనేక పార్టీలు పుట్టాయి, పోయాయి, అనేక యుజాలు వచ్చాయి, పోయాయి మన కళ్ళ ముందే. ఇవాళ ఒక పార్టీ, రేపు ఒక పార్టీ, ఎల్లుండి ఒక పార్టీ, ఆ పార్టీ మారి మీ కమ్యూనిస్ట్ పార్టీలు పెదవు, పుట్టేవాడికి తమ్ముడు, పుట్టేవాడికి అన్న, పెదిగేవాడికి తమ్ముడు, ఈ భాష వాడుతూ ఉంటారు. నేను అడుగుతున్నాను వాళ్ళందరినీ, అసలు మీదే పార్టీ, మీ ఇంటి పేరేంటి, మీ తండ్రి పేరేంటి, మీ తల్లి పేరేంటి, ఇవాళ మీరున్న పార్టీ ఏంటి అంటే తల్లి పేరు మారుస్తారు, తండ్రి పేరు మారుస్తారు, అన్నదమ్ములు మారుస్తారు. రోజుకొక పార్టీ మారేటువంటి సిగ్గు ఎగ్గు లేనటువంటి వాళ్ళు కమ్యూనిజానికి పేర్లు పెడితే మీరు మానసికంగా మీరు కానీ మేము కానీ సిగ్గుపడవలసిన అవసరం లేదు. ఎందువల్లంటే నిబద్ధత ఉన్నటువంటి వాళ్ళం, నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళం, సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నటువంటి వాళ్ళం మనం. కాబట్టి రోజుకొక అవకాశవాదంగా మారే వాళ్ళని నేను ఈ సందర్భంగా మన ప్రకాష్ కారత్ గారిని గుర్తు చేయాలి, సీతారాం ఏచూరి గారిని గుర్తు చేయాలి, రాఘవులు గారిని గుర్తు చేయాలి. ఆనాడు మనకు గుర్తుంది బాగా, మేమందరం కూడా బాధపడ్డాం, ఒక మంచి అవకాశం వచ్చింది కదా భారతదేశానికి, జ్యోతిబాసు గారిని ప్రధానమంత్రిగా కావాలని అన్ని పార్టీలు కోరిన రోజు కూడా విధానం అది కాదు అని తిరస్కరించినటువంటి గొప్ప మేధావులు, గొప్ప విధానకర్తలు కమ్యూనిస్టులు. పదవే కావాలి లేకపోతే ప్రభుత్వమే రావాలి అనుకుంటే ఒక్క అడుగు పక్కదారి వేస్తే, ఒక్క పలుకు పక్కదారి పలికితే, ఒక్క విధానం కొద్దిగా స్లైడ్ తీసుకుంటే మనకి అవి మనకంటే ఎక్కువ. ఈ దేశాన్ని అనేక మంది ప్రధానమంత్రులు ఏలారు, సుందరయ్య గారి కంటే గొప్పవాళ్ళ? ఈ దేశాన్ని అనేక మంది ఏలిన ప్రధానమంత్రులు చండ్ర రాజేశ్వరరావు గారి కంటే గొప్పవాళ్ళ? ఈ దేశంలో ముఖ్యమంత్రులు అనేక మంది ఈ రాష్ట్రంలో చూసాం మనం. మా రాఘవులు గారి కంటే గొప్పవాళ్ళ? మా సుధాకర్ రెడ్డి గారి కంటే గొప్పవాళ్ళ? ఎవరికంటే గొప్పవాళ్ళు? ఎవరికంటే గొప్పవాళ్ళు? వాళ్ళ విధానం అది, మన విధానం అది. మన యజం పుట్టిందే ప్రజల కోసం, ప్రశ్నలో నుంచి పుట్టిందే కమ్యూనిజం. ప్రశ్న ఉన్నంతకాలం కమ్యూనిజం ఉంటుంది. ప్రశ్న అనేది మనిషి బాధల్లో నుంచి ఆ బాధలకి సమాధానం ఏమిటి అని అడిగేటువంటి ఏమిటి అనే ఆ ప్రశ్నే ఈ మానవ జాతిని ముందుకు నడిపిస్తుంది. సైన్సు, శాస్త్ర రంగాల్లో, అన్ని రంగాల్లో ఆ ప్రశ్న వేయగలిగిన వాడు ఎవరు, ప్రశ్న రేపెత్తిన వాడు ఎవరు, ప్రశ్న సంధించిన వాడు ఎవరంటే వాడు కమ్యూనిస్ట్ మాత్రమే. నువ్వు ప్రశ్న చంపేయగలుగుతావా? ప్రశ్నని లేకుండా చేయగలుగుతావా? ప్రశ్నించే గుణాన్ని లేకుండా చేయగలుగుతావా? ఈనాడు మన తమ్ముళ్ళు నక్సలైట్లు అనేక మంది అడవుల్లో ఉన్నారు, చనిపోతున్నారు. వాళ్ళ విధానాలు కావచ్చు, మార్పు కావచ్చు, వాళ్ళు కూడా మనల్ని చంపారు, no doubt, we accept that. కానీ ఎంతమందిని చంపుతావు అమిత్ షా, ఎంతమందిని చంపుతావు అంటే ముందు నక్సల్స్ డేట్ పెడతావు, 1926 మార్చి నాటికి He took the pledge to eliminate every Naxal. It means after Naxalites, who will remain? After Naxalites, only Communist Party people will remain. తర్వాత మన వెంబట పడతారు, నీకెవడిచ్చాడు అధికారం? రాజ్యాంగం మీద ప్రమాణం చేసి హోమ్ మినిస్టర్ అయినటువంటి వాడివి ఈ దేశాన్ని పరిపాలించాలా, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రశ్నించే వాళ్ళని చంపుతారా? ఇవాళ ప్రశ్నించవలసిన irrespective of parties, irrespective of policies, irrespective of ideologies, we all must unite. This is the time to be united. మనందరం ఒకటి అవ్వాలి. వాళ్ళు అడవిలో ఉండి వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళు మనవాళ్లే. వాళ్ళని చంపుతుంటే, పిట్టలను కాల్చినట్టుగా కాలుస్తూ చంపుతుంటే నేను అంటున్నాను, అసలు హోమ్ మినిస్టర్ ఎవరు, ఎక్కడి నుంచి వచ్చావు? నిన్ను నీ రాష్ట్రం నుంచి బహిష్కరించారు. అమిత్ షాని నీ రాష్ట్రం నుంచి బహిష్కరించారు. ఇవాళ it has become a new trend. ఎవడైతే రౌడీజం చేస్తాడో, ఎవడైతే మర్డర్లు చేపిస్తాడో వాడికి తెలుసు హోంశాఖ. ఎందుకంటే మర్డర్లు ఎట్లా చేయాలో తెలుసు, రౌడీజం ఎలా చేయాలో తెలుసు, ఎట్లా దొంగతనం చేయాలో తెలుసు. అటువంటి వాళ్ళు హోమ్ మినిస్టర్గా పెడుతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు. ఆర్థికంగా ఎవడైతే మోసం చేసి డబ్బు సంపాదించాలని నేర్చుకుంటారో ఆర్థికంగా వాళ్ళని ఆర్థిక శాఖ మంత్రులుగా పెడతారు, లేకపోతే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళని ఆర్థిక శాఖ మంత్రులుగా పెడతారు. కార్పొరేట్ రంగంలో, విద్యారంగంలో ఎలా దోపిడీ చేయాలో మెలకువలు తెలిసినటువంటి వాళ్ళని విద్యాశాఖ మంత్రిగా పెడతారు. వైద్య రంగంలో ఎలా దోపిడీ చేయాలో తెలిసినటువంటి వాళ్ళని ఆరోగ్య శాఖ, వైద్య శాఖ మంత్రిగా పెడతారు. ఇది సిస్టమ్ నడుస్తుంది. ఇవాళ మనం ప్రశ్నించవలసినటువంటి తరుణం వచ్చింది. బయట జైలులో ఉండవలసిన వాళ్ళు చట్టసభల్లో ఉంటున్నారు. జైలులో ఉండి నేర శిక్షలు ఎదుర్కోవాల్సినటువంటి వాళ్ళు ఉత్తములకి, నిజాయితీ పరులకి నేరాలు విధిస్తున్నారు. కానీ ప్రజల్లో ఉండి ప్రజల కోసం కష్టపడుతూ, ప్రజల కోసం జీవితాలను అంకితం చేస్తూ, కుటుంబాలను వదిలేస్తూ అనేక మంది జనంలో తిరగవలసినటువంటి వాళ్ళేమో జైళ్ళలో ఉంటున్నారు. ఇది జరుగుతున్నటువంటి ఇది ఈనాడు నగ్న సత్యం. నేను అడుగుతున్నాను, ఇవాళ మనందరికీ కూడా తెలిసిన విషయాలైనా సరే పునశ్చరణ తప్పదు, మళ్ళా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో ఆనాటి స్వాతంత్ర కాలం దగ్గర నుంచి ఉరికంబం ఎక్కిన వాడు ఒక్కళ్ళిద్దరు మినహా ఎవరైనా సరే కమ్యూనిస్టు కాని వాడు ఉరికంబం ఎక్కాడా అని నేను అడుగుతా ఉన్నాను. ఏ పోరాటం జరిగినా తుపాకులు గుండెలు ఎదురొడ్డి ప్రాణాలు అర్పణ చేసి, లేకపోతే జైళ్ళకి వెళ్ళి ఆ విధంగా జీవితాలను త్యాగం చేసిన వాడు కమ్యూనిస్టు మినహా మరెవరైనా ఉన్నారా అని నేను అడుగుతా ఉన్నాను. తీసుకోండి, మీరు ఒకసారి చరిత్ర తీసుకోండి. తెలంగాణ సాయుధ పోరాటమా, పున్నప్ర వైలారా, ఇంకే పోరాటం, ఏ పోరాటం అయినా తీసుకోండి, ప్రాణాలు సంతోషంగా జనం కోసం, ప్రజల కోసం అర్పించేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు కమ్యూనిస్టులు మాత్రమే. అది కమ్యూనిజంలో ఉన్నటువంటి ఆ సిద్ధాంతంలో ఉన్నటువంటి గొప్పతనం. నేను అంటున్నా, ఎర్ర జెండా, ఎర్ర జెండా అంటే ఎలా పుట్టింది, అది దాని లెక్కలు వేరే ఉన్నాయి. ఏదో మనం జనరల్గా చెప్తా ఉంటాం చికాగోలో పుట్టిందని, సరే అనేక రకాలుగా చెప్తారు, ఎప్పుడు ఒక్కోసారి ఒక్కో చోట పుట్టిందని అది. సో అల్టిమేట్లీ మనం ప్రామాణికం ఏమంటామంటే చికాగోలో అమరుల రక్తంతో తడిసి పుట్టిన జెండా ఎర్ర జెండా అంటాం. నేను అంటున్నా, ఏ రకంగా పుట్టినా ఎర్ర జెండా పుట్టింది అమరవీరుల రక్తంతో, వాళ్ళ త్యాగ ఫలితంతో, వాళ్ళు స్రవించిన, వాళ్ళు కార్చిన రుధిరపు దారులతో పుట్టింది ఎర్రజెండా. వాళ్ళ రుధిరపు దారులతో ఎరుపెక్కింది ఎర్రజెండా. ఈ ఎరుపుని ఈ జెండా నుంచి తీసివేయటం ఎవరి వల్ల కాదు, ఎవరికి సాధ్యం కాదు. కానీ మరి మీ జెండాలు ఎటువంటి అంటే రంగులో అద్దెన జెండాలు మీ జెండాలు. అది పసుపా లేకపోతే మూడు రంగుల కాషాయమా, అంతా బాగుంటే ఆ రంగు ఉంటుంది, అంతా బాగుంటే జెండాలు ఉంటాయి. లేకపోతే ఆ జెండా ఉండదు, ఆ రంగు ఉండదు, దాన్ని పుట్టించిన వాడు కూడా ఆ పార్టీలో ఉండడు, వాడు ఎటు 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 పోతూ ఉంటాడు. ఇది కమ్యూనిస్టుల యొక్క గొప్పతనం. ఇదే విధంగా ఇవాళ దేశంలో చాలా ఇబ్బందిదాయకమైన పరిస్థితి వచ్చింది. వాస్తవం ఇవాళ మా వీరభద్రం గారు మేము చాలా ఎట్లయినా కలవాలి అనే ఒకనాడేమో బెంకం ఉండేది, భేషజం ఉండేది. ఒకసారి సరే ఇప్పుడు కూడా ఇంకా కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఏ పద్ధతిలో కలవాలి, ఎలా కలవాలి, ఐక్య కార్యాచరణ, ప్రజా సంఘాల, లేకపోతే కమ్యూనిస్టులు కలవటం ముందే, ఇలా ఇలా అనేక ఆలోచనలు ఉంటాయి. నేను మాత్రం ఒకటి మాత్రం మనం చేస్తున్నాను, ఏదున్నా సరే కొద్దిగా మేము కొద్దిగా డిఫర్ అయ్యాం. డిఫర్ అంటే మా వీరభద్రం గారు సిపిఎం నాయకత్వం మమ్మల్ని పిలిచింది ఆహ్వాని ఆఫీస్కి, ప్రజా సంఘాల ద్వారా మొదలు పెడదామన్నారు. మంచిదే. నేనేమన్నానంటే ప్రజా సంఘాల కంటే ముందు అది ఎప్పుడు అయిద్దో, మళ్ళీ కొత్త పంచాయతీలు వస్తూ ఉంటాయి. ఎంతైనా మనుషులమే కదా, ఎంత సిద్ధాంతమైన మనుషులమే కదా, మళ్ళా నువ్వా నేనా ఎంత మనం పెట్టుకున్నా వస్తుంది. ఎందుకు మనం why don't we propose from Telangana itself for united communist party, for united communist movement? That's what I suggested to our comrade Veerabhadram garu. So great our leader Prakash Karat garu is present here, very much present here. I request you with folded hands, sir, comrade, you put up some efforts Take our party leaders along with you and you make every effort to keep the party, to keep all communist movement united. Unification of the communism is needed of the hour nowadays. అది చేయిందే మనకు కష్టం, తట్టుకోలేం, ఉంటాం, we live, we will live. కానీ ఇబ్బందులు చాలా వస్తాయి. అందువల్ల కమ్యూనిజం ఒకటి అవ్వాలి. సిద్ధాంతం ఇవాళ ఎందుకు వచ్చామని చెప్పండి, స్నేహ పార్టీకి ఎందుకు వచ్చామని చెప్పండి. మన భావజాలం ఒకటైతేనే కదా వచ్చింది, ఒకటైతేనే కదా. కొన్ని చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉండొచ్చు. మీరు ఎందుకు వస్తారు రేపు మా మహాసభలు చెప్పండి, మనందరం ఒకటే కదా. చిన్న చిన్న అంశాలు పెట్టుకుని మనకి అది పెద్దయే కావచ్చు, ప్రజలకు మాత్రం చిన్నవిగా కనపడుతున్నాయి. ఎందుకు ఈ కమ్యూనిస్టులు వీడప్పుడేమో ఐక్యత అంటారు, ఎన్నికలు వచ్చినప్పుడు ఇంకో రకం. అఫ్ కోర్స్ ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంది, అది కూడా వాస్తవం. ఎప్పుడు పోయిద్ది ఆ స్వార్థం? అందరూ ఒకటైతే పోయిద్ది స్వార్థం. అందరూ ఒకటి కానప్పుడు ఒక సీటా రెండు సీట్ల ఈ గోళ నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంది. ఒక సీటుకి ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక సీటుకి రెండు సీట్లు మినిమం ఉండాలని, రెండు సీట్లకి మేము ఇద్దరం అనుకున్నాం అసలు ఒప్పుకోకూడదని. సరే ఒకటి మేము ఒప్పుకుంటున్నాం, అప్పుడు ఒప్పుకోవాలి మేము కూడా, రెండు సీట్లైనా అని సిపిఎం మిత్రులు కూడా ఆలోచన చేయాల్సి వచ్చింది. అదే మన పరిస్థితి. Is it the situation of our party, communist parties accepting for 1 or 2 seats? Is it the situation and is it the way for the communist movement? No, not at all. కానీ జరుగుతుంది. ఎందుకు జరుగుతుంది? అదే ఇద్దరం ఒకటైతే, ఒక్క జెండా అయితే, ఇద్దరం ఒక్క చోటే ఉంటే, ఒక్క చోటే ఉంటే ఈ ప్రపంచాన్ని, ఈ ప్రభుత్వాల్ని శాసించగలుగుతాం, దేశాన్ని, ప్రజల్ని ఐక్యం చేయగలుగుతాం, ప్రత్యామ్నాయం మేమే అని చెప్పి చూపెట్టగలుగుతాం. లేట్ అయిందని అనుకోవాల్సిన పని లేదు. లేట్ ఎప్పుడు కాదు, ఎందుకంటే మనం మూమెంట్ అనేది ఎప్పుడు ఉంటానే ఉంటుంది, కమ్యూనిజం అనేది ఎప్పుడు ఉంటానే ఉంటుంది. ప్రశ్న ఉన్నంతకాలం కమ్యూనిజం ఉంటుంది. ప్రశ్న అంటే మనిషిలోంచి వచ్చేదే ప్రశ్న. మనిషి ఉన్నంతకాలం కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిజం ఉంటుంది. Communism is a human centric. As long as humans are exist, as long as humans exist, this communism will exist. Communism will go on. We may face that some odds, up and downs, but even we definitely we will be existed. We will be strived. అందుకే నేనేమన్నానంటే తగ్గిపోయామని ఫీల్ రానీకండి.
మనం తక్కువ అనే ఫీల్ రానీకండి. ఒక్కడే ఉన్నా సరే కమ్యూనిస్ట్ అనేవాడు లక్షల మందికి పెట్టు. భగత్ సింగ్ ఒక్కడే, చేగువేరా ఒక్కడే, అమరులు ఒక్కళ్ళే. ఏమి మనకేమి తక్కువ, ఎందులో తక్కువ, ఎవరికంటే భయపడాలి, ఎందుకు సంకోచించాలి అనే ఆ ఫీలింగ్ ముందు మన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటారే, న్యూనతాభావం వదిలేద్దాం. సుపీరియర్ కూడా వద్దు మనకి, మేము ఎక్కువ అనేది కూడా వద్దు, మేము ఎవరికంటే తక్కువ కాదని భావం మాత్రం వదిలేద్దాం. మేము బాగా ఎక్కువ అంటే తప్పులో పడతాం. మళ్ళా మేము అందరికంటే ఎక్కువ అన్నప్పుడు తప్పులు వస్తాయి. అందరికంటే ఎక్కువ కాదు, మనం అందరిలో ఒకళ్ళము, అందరికీ ఒక మార్గం చూపెట్టడం కర్తవ్యం మనం చేపట్టాం, అది తీసుకుని మనం ముందుకెళ్దాం. ఆ క్రమంలో ఇవాళ జరుగుతున్న దేశ పరిస్థితులు జనంలో తీసుకెళ్ళటంలో ఇబ్బంది జరుగుతూ ఉంది. నేను ఈ మధ్య విన్నాను, జనం భావాలు ఒక రకంగా ఉంటాయి, మన ఆలోచన ఒక రకంగా ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే మన ఆలోచన ప్రకారం జనం వస్తారని అనుకుంటాం, కానీ జనాన్ని ఆలోచనకి మనం కూడా జోడీ అవ్వాలి. జనం ఆలోచన మన ఆలోచన రెండు కూడా కలవాలి. కలవకపోతే మీ కమ్యూనిస్ట్ పార్టీ మంచిదే అంటారు, కానీ మీ కమ్యూనిస్టులు మా దగ్గర రారు కదా, మేము పూజ చేసుకుంటూ రారు కదా, మీరు కొబ్బరికాయ కొట్టరు కదా, లేకపోతే ఇంకో చోటకి రారు కదా, లేకపోతే మేము ఏదన్నా రామాలయం, రాముడు మందిరం, ఇది మన శ్రీరామనవమి జరిగితే దూరం దూరంగా ఉంటారు కదా. ఈ భావనలు ఉన్నాయి. It doesn't mean that we should change our ideology. While sticking, while committing to our ideology, according to the Indian conditions, according to the Indian situation, according to the Indian character, we should little bit mold ourselves to be mingled among people. అది లేకపోతే జనం ఒక దారి ఉంటుంది, మనం ఒక దారి అవుతాం. ఇవాళ అది ముందు ప్రజల్లోకి వెళ్ళాలంటే అక్కడ మనలో మార్పు రావాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు దొంగలు, మాఫియాలు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఉంటున్నారు. అది జనంలో తీసుకెళ్ళగలుగుతున్నామా? తీసుకెళ్ళగలుగుతున్నామా? నీతి నిజాయితీ ఉండే వాళ్ళకి 5,000 ఓట్లు, 4,000 ఓట్లు, 7,000 ఓట్లు, ఇవే మనకు వచ్చే ఓట్లు. మన ఓట్లు కూడా మనకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మన ఓట్లు కూడా మనకు రావట్లేదు. ఎందుకు రావట్లేదు? మనం ఆలోచన చేయాలి. మన ఓట్లు ఎందుకంటే మనం ఎట్లయినా గెలవం, ఎలాగైనా గెలవం, ఆ భావన పోగొట్టాలి. ఈరోజు దేశంలో ఉన్న పరిస్థితులను ప్రజల్లో తీసుకెళ్ళటంలో ఇంకా మనం సక్సెస్ కాలేకపోతున్నాం. ఆ విధంగా సక్సెస్ కావాలంటే మనం ఇంకా ఇంకా కలిసి ఉద్యమాలు చేయాలి. జరుగుతున్న పరిణామాలను, పరిస్థితులను ప్రజలకు తీసుకెళ్ళాలి, ప్రజలకు చెప్పాలి. నేను అంతిమంగా కోరేది ఏంటంటే, చెప్పేది, మనందరం సృష్టించిన సంపద ఏదంటారే, చేమలు పెట్టిన పుట్టలో పాములు దూరినట్టుగా 90% GST పేదవాడు కడుతుంటే అందులో వాళ్ళు చేరారు. ఈ అన్ని ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ అన్ని అంశాలను ప్రజలకు తీసుకెళ్ళాలి అంటే మనందరం ఒకటి అవ్వాలి, ఐక్య కార్యాచరణ ఉండాలని కోరుతూ నేను మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుభాభినందన తెలియజేస్తూ, మంచి రోజులు మీకు రావాలి. మీకు వస్తే మాకు వచ్చినట్లే, మాకు వస్తే మీకు వచ్చినట్లే. అందరం కలవాలి, ఏదో ఒక రోజు అన్ని జెండాలు కలవాలి, అన్ని జెండాలు ఒక్క జెండా అవ్వాలి. ఒక్క జెండా అయితే ఆనాడు రాజ్యమే మన రాజ్యం అవుతుంది, ఆనాడు దేశమే మన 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 దేశం అవుతుంది, ఆనాడు ఎర్రకోటపై ఎర్ర జెండా ఎగురుతుందని చెప్పి తెలియజేస్తూ మీకు శుభాకాంక్షలు, శుభాభినందన తెలియజేస్తూ హృదయపూర్వక నమస్కారాలతో మా వీరభద్రం గారికి, ఆయన టీం మొత్తానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారాలతో సెలవు.